Okay, hi friends, welcome to Rayan Creatives. ఈ రోజు కూడా ఒక మంచి ఇంట్రెస్టింగ్ ప్రాజెక్ట్తో మీ ముందుకైతే వచ్చాను. ఇవన్నీ స్టీల్ గిన్నెలు అమ్ముతున్నారు అనుకోకండి, ఇవన్నీ ఒకటి ప్రాజెక్ట్ అనమాట. వీటితో అయితే ఈ స్టీల్ గిన్నెలను యూజ్ చేసి ఒక చిన్నపాటి టార్చ్ లైట్ అయితే తయారు చేయబోతున్నాను. దీనికోసం నేను కాల్షియం కార్బైడ్ అనే కెమికల్ని కూడా యూజ్ చేయబోతున్నాను. సో దానికోసం అయితే ఈ టార్చ్ లైట్ అయితే తయారు చేస్తున్నాను. సో వీటి కోసం అయితే మామూలుగా ఈ గిన్నెలు అయితే వాడుతున్నాను, స్టీల్ గిన్నెల్ని. సో ఇది మామూలుగా మెటల్ స్టీల్ బాక్స్. సో ఇదేమో జగ్గు. అలాగే మనకు కావాల్సిన ఐటమ్ వచ్చేసి ఇది ఒక Steel bowl గిన్నె అనమాట. సో వీటితో అయితే ఒక చిన్నపాటి టార్చ్ లైట్ అయితే తయారు చేద్దాం. ఓకేనా, let's go video.
Okay friends, మొదటగా అయితే ఒక జార్ స్టీల్ డబ్బా తీసుకుంటున్నాను.
Okay friends, first అయితే ఇంకో జార్ అయితే తీసుకుంటున్నాను. దీనికి థ్రెడ్డింగ్ అనేది తీసుకుంటున్నాను, ఎందుకంటే వాటర్ మనకు లీకేజ్ అవ్వకుండా ఉంటుంది లోపల కూడా.
దీనికైతే థ్రెడింగ్ అయితే తీసుకోవాలి, ఎందుకంటే వాటర్ అనేది దీంట్లో పోస్తాను, అది లీకేజ్ అనేది ఉండడం కోసం దీనికి థ్రెడింగ్ అయితే తీసుకుంటున్నాను.
సో అందుకోసం థ్రెడ్డింగ్ అయితే తీసుకుంటున్నాను. క్యాప్కి అయితే చిన్న హోల్ అయితే చేసేద్దాం.
ఈ క్యాప్ కరెక్ట్ సెంటర్లో అయితే మార్కింగ్ అయితే చేసేసి దీనికైతే హోల్ అయితే పెట్టేస్తున్నాను.
ఓకేనా?
ఈ హోల్లో మనకు ఒక 5 ఇంచెస్ బోల్ట్ అయితే వచ్చేస్తుంది అనమాట. సో దానికోసం అనేసి అయితే హోల్ అయితే పెట్టేస్తున్నాను దీనికి. ఈ విధంగా పెట్టేసిన తర్వాత దీని బాటంలో కూడా సేమ్ అదే లైన్లో హోల్ మార్కింగ్ అయితే చేసేసి హోల్ అయితే పెట్టేశాను. ఇప్పుడు ఈ బోల్ట్ని అయితే ఆ రెండింటికి మధ్యలో పెట్టేస్తున్నాను ఈ విధంగా పైనుంచి కింది వరకు. ఇది వాటర్ని మనకు కంట్రోల్ చేయడం కోసం ఈ బోల్ట్ అనేది యూజ్ అవుతుంది. సో తర్వాత దీనిపైన ఇంకొక వుడ్ పీస్ అనేది పెట్టేసి గ్రిప్ కోసం దీనికి కూడా ఎక్కిచ్చేసాను. తర్వాత దీనికి మార్క్ మన ఫెవిక్విక్ అనేది వేసేసాను. సో మనకి ఏంటంటే గ్రిప్ పైకి కిందికి అడ్జస్ట్మెంట్ చేసుకోవడం కోసం అనేది యూజ్ అవుతుంది. సో తర్వాత కింద బాటంలో ఇంకొక జగ్గునైతే తీసుకుంటున్నాను చిన్నది. ఇవన్నీ కూడా 2.5 సైజ్ అనేది ఉంటుంది. అలాగే ఒక బౌల్ కూడా తీసుకున్నాను. సో ఈ రెండింటిని నేను జాయిన్ చేయాలి. దానికోసం అనేసి అయితే మార్కింగ్ అయితే ఈ విధంగా అయితే చేసేస్తున్నాను. ఆ గిన్నెకును ఈ జార్కి సేమ్ లెవెల్లో చూసేసుకొని మార్కింగ్ అయితే చేసేయాలి. అలాగే మనకు సైకిల్ ట్యూబ్ అనేది ఉంటుంది చూసారా. సో దానికైతే ఎయిర్ వాల్ అనేది ఉంటుంది కదా, దాన్ని అయితే తీసుకుంటున్నాను. వీటికి హోల్ అనేది పెట్టేసి దీన్ని అయితే ఎక్కించాలి. దానికోసం అయితే దీన్ని అయితే తీసుకుంటున్నాను. సో ఇది మొత్తం కూడా దీంట్లో ఉన్న parts ఇవి. దీన్ని మొత్తం కూడా ఎయిర్ వాల్ అనేది తీసేసాను. తర్వాత ఈ జగ్గుకి హోల్ అనేది పెట్టేసిన తర్వాత ఇక్కడ నుంచి గ్యాస్ అనేది లీక్ అవ్వడం ఉండడం కోసం సైకిల్ ట్యూబ్ను కూడా కట్ చేసేసి దీనికైతే హోల్ అనేది పెట్టేసి ఫెవిక్విక్ తోటి అయితే దీన్ని అతికిచ్చేస్తున్నాను లోపల పక్క. తర్వాత దీనికి లోపల నుంచి అయితే ఈ ఎయిర్ వాల్ని అయితే ఎక్కిచ్చేస్తున్నాను. ఈ హోల్లో లోపల నుంచి అయితే ఈ విధంగా అయితే పెట్టేస్తున్నాను. దీని లోపల నుంచి అయితే గ్యాస్ అనేది బయటకు వస్తుంది. దీంట్లో మనం కాల్షియం కార్బైడ్ అనే కెమికల్ వాటిని అయితే వేస్తున్నాను. సో అలాగే బయట పక్క కూడా ఈ రబ్బర్ వాచర్ను కూడా ఎక్కిచ్చేసి దీన్ని కూడా ఫెవిక్విక్ అనేది పెడుతున్నాను.
సో తర్వాత ఇప్పుడు వాటర్కి ఇక్కడ వాటర్ అనేది ఈ జార్లో పోస్తాం కదా, ఇక్కడ వాటర్ అనేది లీక్ అవ్వకుండా ఉండడం కోసం దీని లోపల వాచర్ అనేది పెడుతున్నాను, మన రబ్బర్ వాచర్. తర్వాత దాంట్లో బోల్ట్ అనేది పెట్టిన తర్వాత వాటర్ గింజ కూడా లీక్ అనేది అవ్వదు. మనం ఆ బోల్ట్ని పైకి కిందికి తిప్పుతూ ఉంటే అప్పుడు వాటర్ రబ్స్ అనేవి పడుతూ ఉంటాయి. సో తర్వాత దీనిపైన దీని అయితే పెట్టేస్తున్నాను ఈ విధంగా. సో ఇది మొత్తం సెటప్ అయితే ఈ విధంగా ఉంటుంది. దీని తర్వాత దీని ముందు మనం ఈ బోల్ కూడా హోల్ అయితే పెట్టేస్తాను కదా, సో దీన్ని కూడా పెట్టేస్తున్నాను ఈ విధంగా. పెట్టేసి మనకి ఇక్కడ నుంచి లైట్ అనేది వెలుగుతూ ఉంటుంది. ఈ బోల్లో ఆ లైట్ అనేది రిఫ్లెక్ట్ అయ్యి మనకు బ్రైట్నెస్గా వస్తుంది అనమాట, వెలుతురు అనేది. సో దీనికైతే ఈ వాల్కి అయితే దీన్ని అయితే ఎక్కిచ్చేసాను. తర్వాత ఈ వాల్కి అది ఊడిపోకుండా ఉండడం కోసం దీనికైతే నట్ అనేది ఫుల్ టైట్గా ఫిక్స్ అయితే చేసేస్తున్నాను. ఈ వాల్ లోపల మనము ఎయిర్ వాల్ ఉంటుంది కదా లోపల, ఇంకొకటి సైకిల్ లోపల ఉంటుంది అనమాట ఇది మొత్తం కూడా. సో దాన్ని అయితే ఈ పిన్ అయితే దీని లోపల పెట్టేస్తున్నాను, సరిపోతుంది. సో ఒకసారి చూసిన తర్వాత ఈ వాల్ని పైన కొంచెం కటింగ్ అయితే చేసేస్తున్నాను, లోపల ఉన్నటువంటి చిన్న ఎయిర్ వాల్ని. సో ఈ విధంగా కటింగ్ అయితే చేసేసి దీన్ని కూడా లోపల పెట్టేస్తున్నాను. యాస్టీస్ దాంట్లో పెట్టేసేసిన తర్వాత దీనిపైన ఒక చిన్న మన మామూలుగా కోక్ can ఉంటుంది కదా, దాన్ని అయితే చిన్నది కట్ చేసేసి దీనిపైన పెట్టేసి దీనిపైన నట్టు కూడా ఈ విధంగా అయితే లాక్ చేసేసాను. సో ఈ విధంగా ఎందుకు లాక్ చేశానంటే మనకు గాలి అనేది ఎక్కువ, గ్యాస్ అనేది ఎక్కువ రిలీజ్ అవ్వకుండా ఉంటుంది. దాని లోపల చిన్న పినిస్ తోటి అయితే హోల్ అయితే పెట్టేశాను. తర్వాత ఇక్కడ ఎడ్జెస్లో రబ్బర్ అనేది చుట్టేశాను, ఎందుకంటే గ్యాస్ అనేది లోపల నుంచి మనకు లీక్ అవ్వకుండా ఉండడం కోసం. సో ఇప్పుడు దీంట్లో కాల్షియం కార్బైడ్, ఇది మామూలుగా మనకు కెమికల్లో యూజ్ చేస్తారనమాట, కెమికల్ది. సో ఇది అయితే యూజ్ చేస్తున్నాను దీనికోసం. చిన్న చిన్న రాళ్ళ లెక్కనే ఉంటాయి సేమ్, కానీ ఇట్లా గ్యాస్ అనేది వాటర్ అనేది పడితే గ్యాస్ అనేది రిలీజ్ అవుతుంది. సో దీని లోపల అయితే వేసేస్తున్నాను కింద బాటంలో. కొంచెం ఎక్కువ ఎక్కువ పీసులు వేసేద్దాం, ఎందుకంటే గ్యాస్ ఎక్కువ రిలీజ్ అవుతుంది, ఫైర్ కూడా ఎక్కువ వస్తుంది అనమాట, ఎక్కువ బ్రైట్నెస్ కావాలనుకుంటే. సో ఇదంతా పవర్ఫుల్, ఒకసారి అయితే ట్రై అయితే చేద్దాం చూడండి. సో దీని మీద కొన్ని వాటర్ పోయినా చూడండి మీకు ఎట్లా బుసబుసాను బొంగుతూ ఉంది. సో ఫైర్ చేసి చూడండి ఎట్లా ఫైర్ వస్తుందో. సో అంత కొంచెం ఇది కొంచెం రిస్క్ అండ్ డేంజర్, కాకపోతే కొంచెం జాగ్రత్త చేసుకుంటే పర్లేదు, ఎక్కువ కాకుండా కొంచెం యూజ్ చేస్తున్నాం కాబట్టి ఎఫెక్ట్ ఏమి ఉండదు. సో ఈ పైన మనం అడ్జస్ట్మెంట్ చేస్తూ ఉంటే కింద మీరు చూడొచ్చు వాటర్ డ్రాప్స్ అనేవి పడుతూ ఉంటాయి. సో మనకు వెలుతురు ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ అడ్జస్ట్ చేస్తే ఎక్కువ బ్రైట్నెస్ వస్తుంది, లేదా అవసరం లేదనుకుంటే మనం మొత్తం లాక్ చేసేస్తే వాటర్ అనేది లీక్ అవ్వకుండా ఉంటుంది. సో ఇప్పుడు దీన్ని అయితే దీని మీద ఈ విధంగా అయితే పెట్టేస్తున్నాను.
సో ఫైనల్గా అయితే మనకైతే రెడీ అయిపోయింది టార్చ్ లైట్. ఇప్పుడు ఒకసారి ఇది అయితే ఎలా వర్క్ అవుతుందో ఒకసారి ట్రై అయితే చేద్దాం చూడండి. పైన అయితే నేను ఇప్పుడు వాటర్ అనేది డ్రాప్స్ అనేవి రిలీజ్ చేశాను. సో కింద గ్యాస్ అనేది ఫామ్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ దీన్ని ఫైర్ చేస్తే మనకు లైట్ అనేది ఆన్ అవుతుంది. ఇప్పుడైతే నిప్పు అయితే అంటుకుందిలే కానీ లోపల గ్యాస్ అనేది ఇంకా ఫామ్ అవ్వలేదు. అది ఫామ్ అయిన తర్వాత ఇంకా ఫైర్ అనేది కొంచెం పెద్దగా అయితే వస్తుంది, వెలుతురు కూడా చాలా ఎక్కువ అయితే వస్తుంది. సో కొంచెం ఒక 2 మినిట్స్ ఆగితే మనకు ఫైర్ అనేది ఇంకెక్కువ పెరుగుతూ ఉంటుంది. సో దానికోసం అనేది ఇంకా వాటర్ అనేది కొంచెం ఇంకెక్కువ రిలీజ్ చేసేసాను. సో దాని ద్వారా ఇంకా మనకు గ్యాస్ అనేది ఫామ్ అవుతుంది. సో మనం ఇక్కడ వాటర్ అడ్జస్ట్మెంట్ చేస్తామంటే మనకైతే లైటింగ్ అనేది పెరుగుతూ ఉంటుంది. సో ఒకసారి ఇప్పుడు మనం ఎలా బ్రైట్నెస్ ఎంత వస్తుందో ఒకసారి అయితే చెక్ చేద్దాం. దానికోసం రూమ్లోకి అయితే తీసుకెళ్తున్నాను టార్చ్ లైట్ని. ఓకే, మీరు చూడవచ్చు బ్రైట్నెస్ అయితే చాలా బాగా వస్తుంది. సేమ్ మనకు టార్చ్ లైట్ అయిపోయి వస్తుంది. సో కాకపోతే మనకు చిన్నప్పుడు వాడేవాళ్ళం ఇట్లా ఏమంటారు ఇంట్లో వాడతారు చూసారా, మనకు దీపం బుడ్డీలు ఉంటాయి చిన్నప్పుడు, మా చిన్నప్పుడు అయితే ఉండేటి. సో ఆ టైపే, కాకపోతే ఏంటంటే ఇది గ్యాస్ తోటి అయితే మనకు వస్తుందన్నమాట లైటింగ్ అనేది. సో ఇవి ఏంటంటే 1947లో వేరే వేరే కంట్రీస్లలో ఇట్లాంటి లైటింగ్స్ అయితే వాడేవారు. అప్పుడు ఇవి కిరోసిన్ లాంతర్ లాంటివి కాకుండా ఇట్లాంటివి అయితే యూజ్ చేసేవారట. సో దాని ఇన్స్పిరేషన్ తీసుకుని నేనైతే దీన్ని అయితే తయారు చేశాను. సో సూపర్గా అయితే వర్క్ అవుతుంది, బ్రైట్నెస్ కూడా చాలా బాగా అయితే వస్తుంది. మనకు లోపల గిన్నె లోపల ఆ లైటింగ్ అనేది రిఫ్లెక్ట్ అవడం వల్ల ఇంకెక్కువ బ్రైట్నెస్ అయితే వస్తుంది. అందుకే Steel bowl అయితే యూజ్ చేశాను. సో దాంట్లో గ్యాస్ ఫామ్ అయ్యేంత వరకు కూడా మనకు బ్రైట్నెస్ వస్తుందన్నమాట, లైటింగ్ అనేది వస్తూ ఉంటుంది. మనం వాటర్ అయితే ఎప్పుడైతే స్టాప్ చేస్తామో అప్పుడు లైటింగ్ అనేది ఆగిపోతుంది, టార్చ్ లైట్ ఆఫ్ చేయొచ్చు అనమాట ఆ విధంగా. ఓకే, ఇదనమాట. సో ఇది ఓకే, ఇప్పుడు టార్చ్ లైట్ అయితే ఆఫ్ చేశాను. లోపల చూడొచ్చు మొత్తం కూడా గ్యాస్ అనేది ఫామ్ అయింది, ముందు కూడా మొత్తం కూడా మాడిపోయింది.
చూసారుగా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో ఎంతో నచ్చింది అనుకుంటున్నాను. అండ్ ఇలాంటి ఇంట్రెస్ట్ వీడియోస్ మీకు నచ్చితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. Signing off this Ranadheer. Bye.